ఎవరో అయ్యో
చల్
మమ్మల్ని పోలీసులు పట్టిస్తావరా? జైలు నుంచి వచ్చినాక చెప్తారా నీ సంగతిని?
గోదేకే అరే ముయిరా నోరు.
మేము ఎక్కువ రోజులు ఉండవురా జైల్లో, మేము ఉండం జైల్లో ఉండరు.
లేదు.
నన్ను ముందు పని ముందు సరే ఓకే.
అన్నా ఆగుండ్రి, దండం పెడతా. మిమ్మల్ని ఎందు గురించి గుంజుకొచ్చినంటే అలా పబ్లిక్ లా డిఫరెన్స్ ఉంటది కదా, అందు గురించి. ఈ స్వాగతం అంతా మీ గురించి. రే దండ ఏంటనకి
ఏంటి?
పట్టు అన్నా నీకు.
Very good very good very good.
రే అది ఏ హారతీయా.
ఆరారోయి మా ఇంటికి ఓ రన్నో చెల్లున్నది, మంచి రూమ్ ఉన్నది. ఆరారోయి మా ఇంటికి ఓ రన్నో చెల్లున్న.
ఆహా, ఎస్ఐ గారు, కొత్త స్టేషన్ ప్రారంభోత్సవంలాగా ఈ ఏర్పాట్లేమిటి?
ఏ లేదన్నా, నువ్వు ఒక్క పాలి కుడికాలు లోపల పెడితే మా పోలీస్ స్టేషన్ పావనమైతుంది, అందు గురించి.
కుడి కాలేం కర్మ, ఏకంగా రెండు కాళ్ళు పెడతా.
దా కూసో కూసో అన్నా, దా దా మంచిగా మెల్లగా.
జంగ నకర జంగ బంగ దగ్గర బెంగే ఆ డంగర బెంగర బెంగే.
చూడండి అన్నా, మీరొక్క పాలి నా గురించి నిజం చెప్తే నా జన్మ ధన్యమైపోద్దన్నా.
తప్పు. ఎవరికి చెప్పాలి? ఐజీకా డిఐజీకా?